హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Varshini official. ఇవాళ అత్తయ్య గారు నిన్న నైట్ రైస్ మిగిలిపోయిందని చెప్పేసి పులిహోర అయితే చేశారనమాట. ఇది చాలా మందికి తెలిసిన విషయమే, నానాటి నుంచి పుట్టబడిందనమాట. ఒకవేళ నైట్ రైస్ మిగిలిపోతే ఉదయాన్నే ఇలా పులిహోర చేసుకుని తినడం. మళ్ళీ డైలీ తినాలంటే తినలేం, కానీ ఏదో ఎప్పుడైనా మనకి టిఫిన్ కలిసి వస్తుందిలే, రైస్ కూడా ఎక్కువ ఉంది కదా అనుకున్నప్పుడే ఇలా అయితే చేసుకుంటే మనకు ఆ రోజుకి ఒక టిఫిన్ అయితే సేవ్ అయిపోతుంది. డైలీ చేసుకు తినొచ్చు, కానీ ఇది గ్యాస్ట్రిక్ ఉంటుందన్నమాట. పల్లీలు వేస్తాము, అలాగే పులుపు కూడా వేయంది పులిహోర అయితే అవ్వదు కదా. కాబట్టి డైలీ తింటే మాత్రం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది. ఎప్పుడైనా ఒకసారి మనకి ఎక్కువగా రైస్ ఉండిపోయింది అనుకున్నప్పుడు చేసుకు తింటే చాలా బాగుంటుంది. ఇంక ఈరోజు కర్రీలోకి వచ్చేసి నేను వేరే కర్రీ కూడా చేశాను, చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇది చూసేయండి. మా అత్తయ్య గారు చేపలపులుసు చేశారనమాట. మొన్న ఒక 4 డేస్ అయితే అవుతుంది. అప్పుడు ఒక చేప తీసుకొచ్చారండి. నైట్ అవడం వల్ల ఏంటో కానీ అసలు చేపల కూర తిన్నాము, నోట్లో అస్సలు పెట్టుకోలేకపోయాము. అంత స్మెల్ వచ్చింది, బ్యాడ్ స్మెల్. మరి మా అత్తయ్య గారు చనిపోయిన చేప తీసుకొచ్చారంట. వాళ్ళేమో తెలివిగా మెదులుతుందని చెప్పి చేతులతో ఇలా ఇలా నీటిలో పెట్టి తిప్పేయడం వల్ల అది బ్రతుకున్న చేపే అనుకుని తెచ్చేయడం వల్ల అది తీరా ఏమో వండిన తర్వాత కానీ తెలియలేదు. అది తిన్నాక అదో రకంగా అయిపోయిందనమాట నోరంతా అందరికీ. నేను చెప్తుంటే మా అత్తయ్య గారు కాదు కాదు చాలా బాగుంది అన్నారు. కానీ మా మావయ్య గారు కూడా అసలు బాగాలేదు, నువ్వు చూసి తేలేదేమో అనుకుంటా అన్నారు. అప్పుడు రియలైజ్ అయ్యారనమాట. మా చిన్న అత్తయ్య గారు కూడా బాగాలేదని చెప్పారు. మా అత్తయ్య గారికి రొంప చేసేసింది అనమాట. అప్పుడు రొంప చేస్తే కొంతమందికి వాసన అది తెలియదు కదా, అందుకని చాలా బాగుంది అనుకున్నారు. మాకైతే నోట్లో పెట్టుకుని తింటూ తింటూ ఉండగా అదో రకంగా అనిపించింది అనమాట. ఇంక సర్లేండి, ఇంక ఈ రోజైతే చేపల కూర తీసుకొచ్చారు కదా, అందులో ఒక 3 ముక్కలు తీసి పక్కకు పెట్టారనమాట. ఆ పక్కకు పెట్టిన వాటిని మ్యారినేట్ చేసి పెట్టేశారు. నేను వచ్చిన తర్వాత వాటిని ఇలా ఫ్రై అయితే చేస్తున్నాను. నేను ఫ్రై చేసేటప్పుడు ఏంటంటే కొంచెం ఎక్కువ గ్రేవీ ఉండేలాగా ఆ ఫ్రై కూడా తినేటట్టు చేస్తాననమాట. అది మా అత్తయ్య గారు అయితే ఇంక మా అత్తయ్య గారు అసలు ఇలా ఫ్రై చేయాలనుకోలేదంట. మా వారైతే 2 ముక్కలు తీయి, 2 ముక్కలు ఫ్రై పెట్టమ్మా అన్నారని చెప్పి ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి అది ఉంటే ఇలా మ్యారినేట్ చేసేది పక్కన పెట్టేశారనమాట. ఇంక నేను రాగానే పులిహోర తినేసి చేప ముక్కలు అయితే ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ హీట్ చేసుకోవాలండి బాగా ప్యాన్ని. హీట్ చేసుకున్న తర్వాతే మనం చేప ముక్కలు వేసుకోవాలి. ఫస్టే హీట్ చేసుకోకుండా పెట్టుకుంటే కనుక ప్యాన్కి అతుకుపోతాయి అనమాట చేప ముక్కలు అదిని. గ్రేవీ అది అంటుకుపోయి సరిగా రాదు ఫ్రై అదిని. కాబట్టి మనం కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ అది వేసుకుని అప్పుడు చేప ముక్కలు అయితే వేసుకోవాలి. అవి కాస్త వేగేటప్పటికి నాకు కొంచెం ఖాళీయే కదా, అత్తయ్య గారు పల్లీలు వేరుశనగ గుళ్ళు ఉడికించి పక్కన పెట్టారనమాట. ఇక్కడ హైదరాబాద్లో చాలా ఎక్కువగా అమ్ముతారండి వేరుశనగకాయలు. మా సైడ్ అయితే అసలు కనిపించనే కనిపించవు. జస్ట్ ఎవరైనా అమ్మితే ఒకరిద్దరు తప్ప. ఇక్కడ మాత్రం కేజీలు కేజీలు లెక్కన పట్టుకెళ్ళి కేజీలు కేజీలు లెక్కన ఉడకబెట్టుకుని తింటారు. వేరుశనక్కాయలు ఒకటి, చిలకడ దుంపలు ఒకటి ఎక్కువగా ఉంటాయన్నమాట ఇక్కడ. అలాగే పండు మిర్చి కూడా అసలు రాసులు రాసుల కింద పోసేసి మరి అమ్ముతారు పండు మిరపకాయల్ని. ఇప్పుడు మాకు సైడ్ తెలిసి నాకు తెలుస్తాయి. అలాగే ఇటు సైడ్ కూడా కొన్ని ఫేమస్ ఐటమ్స్ అయితే ఉంటాయి కదా, ఫ్రూట్సే కానీ లేదంటే ఏమన్నా వంటకాలే కానీ ఉంటాయి కదా. వాటిని చూసినప్పుడు భలే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇక్కడ ఖర్జూరం కూడా ఆటోల లెక్కన చాలా మంది అమ్ముతారండి. కేజీలు కేజీలే ఉంటాయి. కేజీ వచ్చి 150 అంత ఉంటుంది. జామకాయలు కూడా చాలా పెద్దగా ఉంటాయి. ఈసారి మీకు ఒకటైనా కొనైతే చూపిస్తాను. అంత పెద్ద పెద్ద కాయలు తింటుంటే తినాలనిపించదు, అందుకే నేను ఎప్పుడు కొన్నానమాట. చిన్న చిన్న కాయలు అనుకో ఎప్పుడైనా 1, 2 అలా తినొచ్చు, కానీ చాలా పెద్ద పెద్ద కాయలు ఉంటాయి. వాటిని ప్రత్యేకించి ప్యాక్ చేస్తారనమాట. ఈసారి పక్కాగా నేను ఒకటి కొనైతే మీకు చూపిస్తాను. ఇక్కడ మన ఫ్రై కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇలా దించుకునే ముందు కొంచెం కరివేపాకు కానీ కొత్తిమీర కానీ వేసుకుంటే ఆ స్మెల్లే వేరబ్బా. మొన్న చేసిన మిస్టేక్ మళ్ళీ చేయకూడదు అనుకున్నట్టున్నారు. ఉదయం 7 గంటలకే మా వారిని తీసుకుని అయితే షాప్కి వెళ్ళి చేప తీసుకొచ్చారు. బ్రతికిన చేప అయితేనే మన కూర కూడా టేస్టీగా వస్తుంది. ఇంకా ఫ్రై చాలా అంటే చాలా బాగా వచ్చింది. చాలామంది ఫంక్షన్స్లో అది గట్టిగా ఫ్రై చేస్తారు, కానీ మైల్డ్గా మీడియం టైప్లో కుక్ చేసుకుని చిన్న మంట పెట్టుకొని కుక్ చేసుకుంటే ఫ్రై పర్ఫెక్ట్గా అయితే కుదురుతుందనమాట. ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేసేయండి. ఇంకా చేపలపులుసు కూడా కర్రీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. హడావిడి హడావిడిగా వండిందైనా ఒక్కొక్కసారి మనకి చాలా బాగా కుదురుతుంది కదా, అది ఏ వంట అయినా సరే. అదేంటో కానీ ఇలా స్పెషల్గా వండుకునే కర్రీస్లో ఒక ముద్ద ఎక్కువగానే తినేస్తాం తెలియకుండానే. మన వీడియోస్ నచ్చుతున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీ వాళ్ళకి షేర్ చేయండి. బాయ్.